అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో చెల్లెళ్ళ మధ్యన నలుగురు నాయకుల మధ్యన ఉక్కిరి బిక్కిరి అవుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఒకవైపు ఏపీసీసీ అధ్యక్షులుగా వచ్చినటువంటి షర్మిల గారి దెబ్బకి బెంబేలెత్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా నిన్నటి నుంచి ఈ రాష్ట్రంలో సునీత గారు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతా ఉన్నారు. ఒకవైపు బాబాయ్ కూతురు వివేకానంద రెడ్డి గారు కూతురు వివేకానంద రెడ్డి గారు హత్య ఎవరు చేశారో కనుక్కోమని 5 సంవత్సరాలు బట్టి వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి గారు చెబుతుంటే దాని మీద ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ కానీ దాని మీద వివరణ ఇవ్వడం చేతకాల. అదేవిధంగా అన్యాయం చేశాడు చెల్లెలకి, అమ్మకి అన్యాయం చేశాడు చెల్లెల షర్మిల గారు. అంటే ఇద్దరు చెల్లెల మధ్య అడిగేదానికి సమాధానం లేదు. వాళ్ళ కుటుంబంలో స్విచ్ పెట్టి విడగొట్టింది జగన్మోహన్ రెడ్డి గారు అనే దానికి ఉదాహరణ. రెండోది, నలుగురు నాయకులు ఎవరయ్యా అంటే విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు. వీళ్ళ మధ్య నలిగిపోతా ఉన్నాడు. వాళ్ళని కాపు కాసి వాళ్ళని జాగ్రత్త చేసి వాళ్ళు చేసే అవినీతులకి వాటికి కాపలా కాయలేక ఈ విధంగా అట్లానే వాళ్ళ మీద ఈ రాష్ట్రంలో ప్రజలందరూ తిరగబడుతూ ఉన్నారు. దానికి నాయకత్వం వహిస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, యువ నాయకుడు యువగళం పాదయాత్రతో ఔరా అనిపించుకున్నటువంటి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, అట్లానే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీని లేకుండా చేయాలా, నిర్వీర్యం చేయాలా, వైఎస్ఆర్సీపీ పాలన లేని పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి రావాలని నిత్యం తప్పించేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు, బాలకృష్ణ గారు, ఈ రాష్ట్రంలో మరి బీజేపీ వాళ్ళు కూడా ఇంకా గట్టిగా మాట్లాడటల్లా జగన్మోహన్ రెడ్డి చేసే అకృత్యాలు అన్యాయాల మీద ఇంకా పోరాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది. మరి ఈ విధంగా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, వైఎస్ఆర్సీపీ నాయకులు మాకు వద్దని పదే పదే చెబుతున్న వాళ్ళకి వినపట్టల్లా ఎమ్మడ పడతా ఉన్నారు. రేపు రాబోయే 70 రోజుల్లో జరగబోయే యుద్ధం కోసం సన్నద్ధం అవుతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా. 175 నియోజకవర్గాలు ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడ్డటువంటి వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. 25,000 పై చిలుకుతోటి తెలుగుదేశం జనసేన నిలబడ్డ చోటల్లా గెలిచే పరిస్థితిలో ఉంది. కానీ 25 చోట్ల ఎంపీ సీట్లు కూడా తెలుగుదేశం కైవసం చేసుకోవాలి. ముఖ్యంగా పులివెందుల విషయానికి వస్తే అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. కడప జిల్లాలో 10 సీట్లు, మొట్టమొదటిసారిగా 10 సీట్లు కడపని కంచుకోట అయినటువంటి వైఎస్ఆర్సీపీ కంచుకోటని బద్దలు కొట్టి అక్కడ తెలుగుదేశం జనసేన 10 సీట్లు గెలిచి ఔరా అనిపించింది ఈ రాష్ట్రంలోని తెలియజేసుకుంటూ, తెలుగుదేశం జనసేన ఐక్యత, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలా. యువ నాయకుడు లోకేష్ గారు, బాలకృష్ణ గారు, అట్లా అచ్చెన్నాయుడు గారి నాయకత్వం కూడా వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అని చెబుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.